మీడియాపై దాడులను తీవ్రంగా ఖండించాలి. జూన్ 28న తెలంగాణ రాష్ట్రం మా న్యూస్ టీవీ ఛానల్ కార్యాలయంపై దాడి చేసి విధ్వంసం సృష్టించిన అల్లరి మూకలపై చర్యలు తీసుకోవాలి. దేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో నాలుగవ స్తంభంగా పరిగణించబడుతున్న మీడియా వ్యవస్థ వాస్తవ సమాచారాన్ని ప్రజలకు చేరువ చేయడం ద్వారా కీలక శక్తిగా ఎదిగింది. అటువంటి మీడియాపై దాడి చేయడాన్ని the association of journalist Ambajipeta తీవ్రంగా ఖండించింది. పి గన్నవరం సిఐ కార్యాలయంలో వినతిపత్రం అందించింది.
నా పేరు శ్రీనివాసు, ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ రాష్ట్ర కోశాధికారి. ఇటీవల కాలంలో ఉభయ రాష్ట్రాల్లోని జర్నలిస్టుపై జరుగుతున్న దాడులను ప్రభుత్వాలు తక్షణం ఖండించాలి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో మహా న్యూస్ కార్యాలయం పైన దాడి చేయడం ఏమంచర్యగా భావిస్తూ వారికి సంఘీభావం తెలుపుతూ the Ambajipeta
పిలువబడే మీడియాపై ఇటువంటి దాడులు చాలా హేయకరమైన చర్య. ఈరోజు P Gannavaram print and electronic media Maha News ఆధ్వర్యంలో the Ambajipeta journalist association మద్దతుగా అంబాజీపేట ప్రధాన కూడలి నుండి పి గన్నవరం సిఐ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి మీడియా ఆస్తులకు, పత్రికా విలేకరులకు స్వేచ్ఛను కల్పించాలని మా డిమాండ్. ఇకపై ఇటువంటి చర్యలకు పాల్పడితే కఠిన శిక్షలు విధించాలని మేము కోరుతున్నాం.
నమస్కారం. ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో మహా న్యూస్ కార్యాలయంపై దాడి చేసిన దోషులను కఠినంగా శిక్షించాలని పి గన్నవరం నియోజకవర్గంలోని సిఐ కార్యాలయంలో మహాన్యూస్ ఆధ్వర్యంలో వినతి పత్రం సమర్పించాము. ప్రజాస్వామ్యంలో ఎవరికైనా స్వేచ్ఛ ఉంది. ఎవరికైనా కొన్ని కారణాల వల్ల ఇబ్బందులు కలిగితే వారు చట్టరీత్యా పరిష్కరించుకోవాలి తప్ప భౌతిక దాడులు, ఆస్తులు నష్టం చేయడం చాలా దుర్మార్గమైన చర్య. ఇటీవల కాలంలో గత కాలంగా చూస్తున్నప్పుడు కూడా మీడియాపై దాడులు ఎక్కడ పడితే అక్కడ విపరీతంగా జరుగుతున్నాయి. వీటిని అరికట్టాల్సిన ప్రభుత్వాలు కూడా ఏమాత్రం పట్టించుకోకపోవడం కూడా శోచనీయం. ఒక వ్యవస్థని ప్రజల దృష్టికి తీసుకెళ్లడంలో మీడియా పాత్ర చాలా ఉన్నతమైనదని పలువురు కూడా ఎప్పుడూ పేర్కొంటూనే ఉంటారు. అలా అదే సందర్భంలో మీడియా వారిపై దాడి జరిగినప్పుడు మాత్రం ఎవరూ స్పందించకపోవడం అనేది శోచనీయం. ప్రజాస్వామ్య దేశంలో ఎవరికైనా సరే స్వేచ్ఛగా మాట్లాడుకునే హక్కు కల్పించింది ప్రజాస్వామ్యం. ఏ ఇబ్బంది కలిగినా కూడా అదే చట్టాన్ని ఉపయోగించుకుని కూడా అవతల వ్యక్తి దగ్గర నుండి న్యాయం కోరవచ్చు. అలాంటి కోరకుండా భౌతిక దాడులు చేయడం కూడా చాలా అన్యాయమైన చర్యగా భావిస్తున్నాం. అలాగే ఈ దాడులు చేసుకుంటూ పోతే మీడియా కూడా కొద్ది రోజుల్లో కనుమరుగయ్యే పరిస్థితి కూడా ఏర్పడుతుంది.
పాలక పక్షాలు విలేకరుల దాడిని ఖండించి రక్షణ కల్పించేందుకు ప్రత్యేక చట్టాలను ఏర్పాటు చేసి విలేకరులకు రక్షణ కల్పించాలని the Ambajipeta journalist association తరఫున మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ మహా న్యూస్ వారికి మా సహకారాన్ని అందిస్తున్నాము. నా పేరు పల్ల బాబ్జీ, అంబాజీపేట.